ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసుక్రీస్తు తన శిలువ రక్తంచే స్వస్థతలు, అద్భుత కార్యములు, మహత్కార్యములు, పరిశుద్ధాత్మ వరములను, మేళ్లను, తలాంతులను పొందడానికి ఆయన ఇచ్చే శుక్రవారపు ఉపవాస స్వస్థతలు వాక్య వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న దైవ జనాంగమా,
నవంబర్ 21వ తేదీ
2025 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని స్వస్థత వాక్య వాగ్దానం.
మార్కు సువార్త 8వ అధ్యాయము 3వ వచనం. నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్ఛపోవుదురు, వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారు. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
యేసుక్రీస్తు ప్రభువు తాను నమ్మిన వారిని ఎన్నడూనూ ఆకలిగొననీయడు, దప్పిక కొననీయడు, తన సన్నిధికి వచ్చే వారిని వట్టి చేతులతో పంపివేయడు. అందుకే యేసుక్రీస్తు ఈ లోకమునకు రక్షకుడై ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఎన్నో కోట్లాని కోట్ల మంది ఆయనను నిజ రక్షకునిగా నమ్ముకుని అంగీకరించి బాప్తిసం పొందినవారు, బాప్తిసం పొందని వారు ఆయన యందు విశ్వాసం ఉంచేవారుగా ఉన్నారు. ఎందరు ప్రార్థించినా, ఏ చోటు నుండి ప్రార్థించినా వారి ప్రార్థన ఆలకించి నెరవేర్చేవాడై ఉన్నాడు. సుడిగుండాల నుంచి లేవనెత్తి స్వస్థపరిచి ఈవులను ఇచ్చి తృప్తిపరిచేవాడు. ఈ వాక్యంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభువుని బోధలను వినడానికి దూర ప్రాంతాల నుండి ఆయన అరణ్యంలో ఉన్నా సరే ఎన్నో వేలాది మంది వచ్చారు. 3 రోజులు ఆ బోధనలు విన్నారు. ఆకలి దప్పులు మరిచిపోయి ఆయన ఉపదేశంలో అంత లీనమైపోయి పరలోకరాజ అనుభూతిని పొందారు. 3 రోజులైనా సరే ఆహారము కోసం లేవని ప్రజలను చూసి యేసయ్య వీరి ఆకలి తీర్చి పంపాలని శిష్యులకు చెప్పారు. అంతేకాక ప్రజలకు పెట్టడానికి ఏమైనా మీ దగ్గర కలదా అని అడిగారు. వీరు 3 రోజుల నుంచి ఉపవాసముతో ఉన్నారు కదా, వీరిని ఒట్టి చేతులతో పంపడం నాకు ఇష్టం లేదు. వీరికి కావలసిన దీవెనలు ఆశీర్వాదములు ఇచ్చి పంపిన రీతిగానే శారీరక ఆహారం కూడా ఇచ్చి పంపకపోతే చీకటి శక్తులు దారిలో మూర్ఛపోయేటట్లు చేసి దేవుని కుమారునికి అవమానం తెచ్చేవాడిగా కుతంత్రాలు చేస్తాడని యేసుక్రీస్తు గ్రహించి అపవాదికి అట్టి సందు ఇవ్వకుండా సురక్షితముగా ఇంటికి చేరే విధముగా తృప్తిపరిచి పంపాలని ఆయన యొక్క సంకల్పమై ఉన్నది. 7 అనేది పరిశుద్ధ సంఖ్య అయి ఉన్నది. అక్కడ 7 రొట్టెలే లభ్యమైనవి. ఆయన ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరచి శిష్యులకు ఇచ్చి జనసమూహానికి వడ్డించాలని ఆదేశించారు. వట్టి రొట్టెలైనా కాక చిన్న చేపలు కూడా ఇచ్చి రుచికరమైన ఆహారం వారికి పంచిపెట్టారు. ఇంచుమించు 4000 మంది భోజనం చేసిన మీదట రొట్టె ముక్కలన్నీ కలిపి 7 గంపల నిండా ఎత్తిరి. ఇన్ని అద్భుతములు దగ్గర నుండి చూసిన శిష్యులు యేసు ప్రభువు ఇంకా సూచక క్రియలు చేయాలని అడగడంతో ఆయనకు విసుగు రప్పించింది. మీరు ఎందుకు గ్రహించలేకున్నారు? ఏ సూచక క్రియలు కావాలని కోప్పడ్డారు.
ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు, స్వస్థతలు అందుకుంటున్న మనము ఇంకా ఏదో సూచక్రియలు రావాలని మనము కూడా నేటి కాలంలో ఎదురు చూస్తున్నాం. యేసయ్యను నమ్ముకుని విశ్వాసంలో కొనసాగుతూ స్వస్థత ప్రార్థనలకు దేవుని సన్నిధికి, దేవాలయానికి వచ్చుచున్న వారిని వట్టి చేతులతో పంపేవాడు కాదు. స్వస్థతలతో, ఆరోగ్యముతో, ఆశీర్వాదములతో దీవెనలను ఇచ్చి పంపేవాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ద్వారా పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదములు, కడుపు నింపుకునే అంత ఆనంద సంతోషములతో సంపూర్ణ దీవెని మెండుగా కుమ్మరించునుగాక. ఆమెన్.
స్వస్థత ప్రార్థన. మా పాపములకై నీ ప్రాణమును అర్పించి మమ్ములను స్వస్థపరచుచున్న యేసుక్రీస్తు ప్రభువా, నేడు ఉపవాస ప్రార్థనలు చేయుచున్న నీ ప్రతి బిడ్డ మనవులను ఆలకించి ఆదరించి అంశాలన్నిటికీ సమాధానమిచ్చుచున్న తండ్రి, నీకు వందనములు చెల్లిస్తున్నాం. ఎవరైతే ఉపవాస ప్రార్థన దీక్షలను చేయుచు దేవుడు లక్ష్య పెట్టలేదని, నా ప్రార్థన ఆలకించి నెరవేరడం లేదని వేదనలో ఉన్నారో వారి చింత యావత్తు నీ మీద వేయుచున్నాము. ఇప్పుడే వారికి గొప్ప నెరవేర్పు అనుగ్రహించి శాంతి సమాధానములు దయచేసి సాక్షులుగా నిలవబెట్టము. ఇంకా సమస్యలలో, బాధలలో, అనారోగ్యములతో నలిగిపోతున్న వారందరినీ హృదయ వేదన విని ఉన్న తండ్రి, వాటన్నిటి నుండి విడుదల దయచేసి వారి నీ సన్నిధిలో మ్రోకరించి ప్రార్థనలు చేసుకుని సమస్యల నుండి విడుదల పొందగల శక్తిని దయచేసి నిరంతరం ఉపవాస దీక్ష యొక్క ఫలములను అనుగ్రహించుము. మా శిరస్సు నుండి అరికాలు వరకు ఉన్న వ్యాధులన్నీ నీ రక్తంచే వేగిరమే స్వస్థపడుదును అనే విశ్వాసం కలిగి సంపూర్ణ ఆరోగ్యం పొందగల శక్తిని దయచేయము.
తల మొదలు తల వెంట్రుకల రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను నయం చేయము. చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన, ముఖమునకు సంబంధించిన, నోరుకు సంబంధించిన, గొంతుకు సంబంధించిన రోగములను బాగు చేయము. మెడకు సంబంధించిన వ్యాధులను, భుజములకు సంబంధించిన వ్యాధులను, ఎముకలకు సంబంధించిన వ్యాధులను, కండరాలకు సంబంధించిన బలహీనతలను తొలగించి స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయంకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధుల నుండి విడుదల దయచేయము. గర్భాశయ దోషాలు, వాటికి సంబంధించిన ప్రతి విధమైన వ్యాధులను న్యాయం చేసి సాక్షులుగా నిలుపుము. గర్భఫలములను త్వరితగతిన అనుగ్రహించమని వేడుకుంటున్నాము. వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు తగ్గులు, వివిధ రకములైన జ్వరాలు గుణపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. మరణకరమైన ఆపదల నుండి విపత్తులను తప్పించి దీర్ఘాయుషు రాకడ ధన్యత అనుగ్రహించి ఆనంద తైలంతో అభిషేకించుము. పిల్లలకు జ్ఞానం లేకపోవుట, చదువులలో వెనకబడుట, చదివినవి జ్ఞాపకం లేకపోవుట, పరీక్షలలో విజయం సాధించలేకపోవుట, అవన్నీ నీ బిడలైన వారి నుండి విడుదల దయచేసి సంపూర్ణ జ్ఞానంతో నింపి అందరికంటే ఘనమైన విజయం అనుగ్రహించుము.
నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయము. ఉద్యోగాలలో ప్రమోషన్లు ఇచ్చి ఉన్నతంగా నిలుపుము. వ్యాపారాలలో, వృత్తులలో, ఉపాధిలో, ఆదాయంలో దినదిన అభివృద్ధి చెందుతూ నిన్ను మహిమపరిచే వారిగా చేయుము. కోర్టు వాయిద్యములలో విజయం, అప్పులను రూపుమాపి అప్పిచ్చేవారిగా చేయుము. విదేశాల్లో చదువు నిమిత్తం, ఉపాధుల నిమిత్తం తమ కుటుంబాలకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరికి నీ సన్నిధిని తోడుగా ఉంచి సురక్షితంగా కాపాడి కావలసినవి మెండుగా దయచేయము. నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనల వర్షం కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున
జాలనంత విస్తారమైన ఆశీర్వాదములు, కడుపు నింపుకునేంత ఆనంద సంతోషములతో సంపూర్ణ దీవెనలు కుమ్మరింపు మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
ఎస్తేరు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ప్రజలకు క్షేమము ఇచ్చినావు. ఎస్తేరు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ప్రజలకు క్షేమము ఇచ్చినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నా దేశ ప్రజలను నీవు రక్షించుము, నీవు రక్షించుము. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా.